హాయ్ అందరికీ. ఇక్కడ నేను గోల్డ్ షాప్కి బయలుదేరుతున్నానండి. నేను ఒక దండ ఆర్డర్ ఇచ్చాను, లాంగ్ హారం టైపు. అది తీసుకునేదానికి రెడీ అయిందని ఫోన్ చేస్తే వెళ్తున్నాను నేను. కావల్లో నేను వెళ్ళే షాప్ చూపిస్తాను. ఇదేనండి షాపు. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, అందుకోసమని చూపిస్తున్నాను నేను ఇది. ఏ షాప్లో అండి మీరు, మాది కావలేనని. తను చందు అండి, వాళ్ళ బ్రదర్ మధు ఉంటారు. ఇంతకుముందు వాళ్ళ ఫాదర్ ఉండేవాళ్ళు. తన పేరు రామ్మూర్తి అండి, నల్లూరు రామ్మూర్తి. తర్వాత వాళ్ళిద్దరు పిల్లలు చూసుకుంటున్నారు. తను చనిపోయారు, తర్వాత వీళ్ళిద్దరూ చూసుకుంటారు ఆ షాప్ని. వాళ్ళ షాప్లోనే నేను ప్రతిదీ తయారు చేయించుకుంటానండి. నేను నేనైతే రెడీమేడ్ తీసుకొనే తీసుకోను. నా గోల్డ్ వీడియోస్ అన్నిట్లోనూ ఇదే చెప్పానండి. చాలా బాగా ఆదరించారండి నా గోల్డ్ వీడియోస్. చూసినందుకు, లైక్ చేసి కామెంట్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks అండి, నన్ను ఆదరించినందుకు. ఇది నేను లాంగ్ హారం ఒకటి తీసుకున్నానండి. ఇది ఏం తీసుకున్నాను ఏందనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది నేను ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్నానండి. నేను అంటే నేను చూసి తయారు చేయించుకున్నానండి నేను. ఇదండి, ఇది ఈ పెండెంట్ ఒక్కటే నాకు సవరపడింది వెయిట్. ఈ పూసలు ఇవి గ్రామ్స్ లెక్కండి. ఇవి కూడా నేను సెవెన్ లైన్స్ వేయించుకున్నాను నేను. ఈ కింద ఉండేది కూడా గోల్డ్ బాల్స్ అండి ఇవి. ఇది త్రీ బై ఫోర్ అయితే ఇంకొంచెం ఎక్కువ వేయించుకోవాలండి, ఎందుకంటే వెడల్పు కొంచెం ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి. ఇది లాంగ్ కాబట్టి కొంచెం పొడవుగా వస్తుందని నేను ఇవి తక్కువ వేయించుకున్నాను. కొంచెం ఎక్కువ వేయించుకుంటే మినీ హారానికి చాలా బాగుంటుంది. నేను ఇది లాంగ్ పెట్టించుకున్నాను. ఈ పూసలు కూడా చూడండి ఎంత షైన్ ఉన్నాయో, అసలు చాలా బాగుంది ఇది. ఇవి కాస్ట్ పడ్డాయండి పూసలు, దాదాపు టెన్ థౌజండ్ దాకా పడ్డాయి నాకు పూసలే అచ్చము. ఇదిగోండి.
దరిదాపు అంటే nine thousand three hundred exactly పడిందండి వాటి ప్రైస్. ఇది డాలరు. ఇది అచ్చమే ఒక సవర్ ఉంది. సవర అంటే చాలామందికి అర్థం కాక ఎన్ని గ్రామ్స్ అని అడుగుతున్నారు. మా సైడ్ సవర అంటారు. సవర అంటే ఎయిట్ గ్రామ్స్ అండి మా సైడు. ఎనిమిది గ్రాములు పడింది అది. అవి రియల్ పర్ల్స్ అండి అవి. వీటిని చూసి పిచ్చిదా అని అడగవాకండి. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని వీడియోస్లో కొంతమంది చాలా సిల్లీగా కామెంట్ చేస్తున్నారు. Nine one six hallmark చూపించినా కూడా ఇది పిచ్చివా, రోల్డ్ గోల్డా, నకిలీవా అని అడుగుతున్నారు. అందుకోసం చెప్పాను. ఇదండి నా హారం. దీన్ని నేను వేర్ చేసి చూపిస్తాను, అంటే వేసుకొని చూపిస్తానండి ఎలా ఉంది అని.
చూడండి, ఇది నేను ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఈ పేజ్లో చూసి నేను ఇది అది ఆర్డర్ ఇచ్చాను. సేమ్ యాస్టీస్ అలాగే వచ్చింది. వాళ్ళు ఏంటంటే మినీ చేయించుకున్నారు కాబట్టి కొంచెం పైకి వచ్చింది. ఈ కింద ఉన్న పూసలు కొంచెం ఎక్కువ వేయించుకున్నారు. నేనేంటంటే లాంగ్ చేయించుకున్నాను, ఇది లాంగ్ అల్లించుకున్నాను ఈ పూసలు. ఇది కొంచెం పైకి పెట్టుకోవచ్చండి, కానీ ఎగ్జాక్ట్లీ అక్కడికి వస్తేనే బాగుంటుంది. కొంచెం పైకి పెట్టుకున్న ఇబ్బంది ఉండదు హారాన్ని. ఇదండి ఓవరాల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొంచెం పైకి జరిపితే కొంచెం పైకే వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. ఆ డాలర్ కొంచెం పైకి పెరుగుతుంది, ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక్కటి వేసుకున్నా చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇది లేదు సెవెన్ లైన్స్ హెవీ అయిపోతుంది అంటే ఫైవ్ లైన్స్ తోటి కూడా చేయించుకోవచ్చు. అప్పుడు పెండెంట్ మనకి కొంచెం చిన్న సైజ్ తగ్గించుకోవచ్చు, కొంచెం గోల్డ్ కూడా మనకి తక్కువ పడుతుంది అప్పుడు. నేనైతే ఎగ్జాక్ట్లీ అక్కడ ఉన్న సెవెన్ లైన్స్ ఆ పిక్చర్లో ఏదైతే చూసానో ఆ సెవెన్ లైన్స్ అట్లాగే యాస్టిస్ చేయించుకున్నాను నేను. ఫైవ్తో అయినా చేయించుకోవచ్చు, లేదు త్రీతో అయినా చేయించుకోవచ్చు. కాకపోతే కొంచెం సైజ్ అనేది తగ్గుతుంది. సన్నగా ఇష్టపడే వాళ్ళు ఆ విధంగా కూడా చేయించుకోవచ్చు. ఈ దండ నాకు టోటల్ కాస్ట్ వచ్చి సెవెంటీ థౌసండ్ పడిందండి. అంటే ఒక వెయ్యి అటు ఇటు తేడాలో డెబ్బై వేలు ఖచ్చితంగా పడింది నాకు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you.